వీళ్ళకి ఫన్ ఏమో గానీ నాకైతే బుర్ర బద్దలైపోయినంత పని అయింది. అయితే దెయ్యాల కోటంట. మా జీవం ఉన్నట్టు మళ్ళీ బుడగలు కూడా వస్తున్నాయి దాని హార్ట్లోంచి. ఇంకా వీళ్ళేం తెలుగు తక్కువ కాదండోయ్, చూడటానికి చిన్న దారమే కట్టినా గట్టి దారమే కట్టారు. పోనీ వేడి వేడిగా గ్లూ వైన్ తాగితే ఈ వెదర్ లో అయితే అద్దిరిపోతుంది. బయట మా ఆయన నన్ను దాని మీదకి ఎక్కించేద్దామని చాలా గట్టిగా ప్లాన్ అయితే గీశారు. ఆల్రెడీ నేను ఇంటి దగ్గర ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడే చెప్పాను, నేనైతే ఏమి నాకు భయమేసేవేవి కూడా నేను ఎక్కనని చెప్పి. స్పీడ్ అయితే మామూలుగా లేదు అసలు. నేను అరిచిన అరుపులకు నా గొంతే పోయింది అనుకున్నాను.
ఎంత ధైర్యంగా ఉందనుకున్నావు? అరిసావా నువ్వు? అరిసావా?
నేను అసలు అనలేదు, నాన్నే అరే.
నువ్వు అరిసావా? భయం వేస్తుంది కదా, కానీ
బాగా షేకింగ్ ఉంది.
భయంగానే ఉంది చాలా.
Hello, welcome back. ముందు వీడియోలో చెప్పినట్టుగా ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చేసాం. నా వెనకన ఉండే ప్లేస్ విజువల్స్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా మనం ఇప్పుడు ఎక్కడున్నాము. క్రిస్మస్ కి ముందు వస్తే మాత్రం ఈ మార్కెట్లో అస్సలు ఖాళీ ఉండవు. క్రిస్మస్ అయిపోయింది కాబట్టి చాలా చాలా ఖాళీగా ఉన్నాయి. టైం వచ్చేసి ఐదు అవుతుంది, కానీ చాలా చీకటి పడిపోయింది బయట అయితే. నేను ఈ విషయం చాలా సార్లు మీతో షేర్ చేసుకున్నాను నా వీడియోస్ లోని. ఒక్క ట్రాఫిక్ పోలీస్ కూడా ఇక్కడైతే ఉండరు. కేవలం సిగ్నల్స్ ని ఫాలో అయ్యే ఇక్కడ ట్రాఫిక్ అంతా కూడా మంచిగా కంట్రోల్లో ఉంటుంది. కేవలం ఒకే ఒక్కరితో అయితే ఈ పని అవ్వదు, అందరూ ఫాలో అయితేనే ఇటువంటి రూల్స్ కి అర్థం ఉన్నట్టు. బహుశా ఈ సీజన్ కి ఇదే లాస్ట్ క్రిస్మస్ మార్కెట్ మేం వెళ్ళేదైతే. క్రిస్మస్ మార్కెట్ లో ఇలాంటి పెద్ద పెద్ద బొమ్మలు చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి. అండ్ ఆ మార్కెట్ ఏదైతే ఉందో దానికి ఒక స్పెసిఫిక్ సింబల్ లా కూడా ఉంటాయి. ఎందుకంటే అన్ని క్రిస్మస్ మార్కెట్ లో క్రిస్మస్ ట్రీ అయితే కామన్. ఇలాంటి యూనిక్ సింబల్స్ వల్ల ఏంటంటే మనం స్పెసిఫిక్ గా ఆ మార్కెట్ ని గుర్తుపట్టొచ్చు.
యశ్ ఎక్కుతావా? అది ఎక్కుతావా? రిషా ఎక్కమ్మా అది. నేను పక్కన ఉండాలా? లేదు, ఏజ్ లిమిట్ ఏం లేదు, అందరూ ఎక్కుతున్నారు.
వెళ్ళొచ్చు కదా, నేను తీస్తాను.
పెద్దవాళ్ళు అనుకుంటున్నాను, చిన్నపిల్లలకి లేదా?
వెళ్ళు రిషమ్మ, వెళ్ళరా.
ఇది ఎక్కుతా. సీట్ బెల్ట్ పెట్టు, సీట్ బెల్ట్ పెట్టు స్నేహ. తను ఎదరా పెట్టది, తిరుగు వెళ్ళు.
అసలు ఆ రోడ్డు మీద నడపడానికే మన డ్రైవింగ్ స్కిల్స్ అంతంత మాత్రాన ఉంటే ఇలాంటి దగ్గర ఎలా నడుపుతాం చెప్పండి. వీళ్ళకి ఫన్ ఏమో గానీ నాకైతే బుర్ర బద్దలైపోయినంత పని అయింది. యాక్చువల్లీ పిల్లలు ఇద్దరిని ఎక్కిద్దామంటే ఒకలైనా అడల్ట్స్ ఉండాలని చెప్పి అన్నారని చెప్పి నేను బుక్ అయిపోయాను. నేను డ్రైవ్ చేస్తుంటేనే ఇన్ని డాష్లు ఇస్తే ఇంకా నెక్స్ట్ మా బాబు నన్ను ఎక్కించుకొని డ్రైవ్ చేస్తాను అంటున్నాడు. ఇంకా అదే ఎలా ఉంటుందో ఏంటో. ఇంకా మనోడి డ్రైవింగ్ ఎలా ఉంటుందో చూడాలి మరి. అసలే మనకి మామూలుగానే కార్లకి డాష్ ఇవ్వడం మా వాడికి చాలా ఇష్టం. ఇంకా నా పని అయిపోయినట్టే.
ఉన్నప్పుడు బా అసలు వద్దన్నది, గుద్దుకోవద్దన్నది. నేను గుద్దేశాను అమ్మ వద్దున నా డోపమని గుద్దేశాను అంతే. అది కారు జస్ట్ ఇలా డ్రైవింగ్ బ్రేక్ ఇస్తే చాలు. అదో అదే గుద్దుకుని బాగున్నా గుద్దుకుని పైకి చూడు.
బిల్డింగ్ అంతా ఎర్రగా దగదగలాడిపోతుంది కదా, ఇదైతే దెయ్యాల కోటంట. మా వాడు టికెట్ తీసి దీన్ని లోపలికి వెళ్ళమన్నా అసలు ఇరుమైళ్ళు కూడా వెళ్ళడు. వాళ్ళ అమ్మలాగే చాలా ధైర్యవంతుడు. వీళ్ళ సెట్టింగ్ బంగారం కాను అక్కడ ఒక నీటిలో అస్థి పంజరాన్ని వేసేసి దానికి ఏదో జీవం ఉన్నట్టు మళ్ళీ బుడగలు కూడా వస్తున్నాయి దాని హార్ట్లోంచి. ఇంకా ఈ గేమ్ అయితే మరీ టూ మచ్ గా అనిపించింది నాకు. ఆ పెద్ద పెద్ద బొమ్మలకి ఒక థిక్ రోప్ కట్టేసి ఉంటది. ఆ రోప్ ని కనుక మనం చిన్న సిజర్ తో కట్ చేసినట్టయితే ఆ బొమ్మ మనదే అంట. వీళ్ళేం తెలుగు తక్కువ కాదండోయ్, చూడటానికి చిన్న దారమే కట్టినా గట్టి దారమే కట్టారు. పోనీ ఏ గట్టి దారమైనా ఆ సిజర్ మన చేతికిస్తే చకచక కట్ చేసిద్దాము. మాకంటే ముందు ఒకరు ఆడటం వల్ల మాకైతే ఆ గేమ్ ట్రిక్ తెలిసిపోయింది. మేమైతే మోసపోకుండా చక్కగా జారుకొని వచ్చేసాము. మంచి సీనిక్ వ్యూతో ఎక్కడ పడితే అక్కడ ఇలా పిల్లల కోసం అయితే సోఫాలు భలే వేశారు. వేడి వేడిగా గ్లూ వైన్ తాగితే ఈ వెదర్ లో అయితే అద్దిరిపోతుంది. బయట రెస్టారెంట్ లో తినేసి వచ్చినా ఇక్కడ మాత్రం గ్లూ వైన్ తాగకపోతే ఈ చలికి అస్సలు బాగోదు. పిల్లల కోసం అయితే కిండర్ పుంచ్ ఆర్డర్ ఇచ్చాను అండ్ మా కోసం అయితే గ్లూ వైన్ ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ ఈ చలికి ఆ గ్లూ వైన్ బాడీని చాలా వార్మ్ చేస్తుందంట. అండ్ నేనైతే రీసెంట్ గా నెట్ లో కూడా చూసాను, దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. వీళ్ళెంత తెలివైన వాళ్ళ చూడండి, మనం పర్చేస్ చేసినప్పుడే ఆ గ్లాసెస్ కి అమౌంట్ డిపాజిట్ చేయించుకుంటారు. మళ్ళీ మనం తాగేసి ఆ గ్లాసెస్ రిటర్న్ చేస్తేనే ఆ మనకి డిపాజిట్ చేసిన అమౌంట్ అయితే రిటర్న్ ఇస్తారు. ఇలా చేయటం వల్ల వాళ్ళకి యూజ్ ఏంటా అని అనుకుంటున్నారా? ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ క్రిస్మస్ మార్కెట్ లో ఎక్కడ పడితే అక్కడ గ్లాసులు ఎవరు వదిలేరు. అండ్ ఏ షాప్ కీపర్స్ దగ్గర అయితే మనం కొన్నామో వాళ్ళకే మళ్ళీ మనం తిరిగేసి రిటర్న్ చేస్తాం కదా. సో అది అన్నమాట ట్రిక్. అక్కడ చలికి వేడివేడిగా ఉన్నా సరే మా వాళ్ళు అయితే ఫాస్ట్ గానే కానిచ్చేసారు. గ్లాసులు రిటర్న్ ఇచ్చేసి మన డబ్బులు అయితే మనం బ్యాక్ కి తీసేసుకుందాం.
అడ్వెంచర్స్ అంటే ఇష్టం కదా మరి. అడ్వెంచర్స్ అంటే లోపలికి చూసి రావాలి.
మా ఆయన నన్ను దాని మీదకి ఎక్కించేద్దామని చాలా గట్టిగా ప్లాన్ అయితే చేశారు. నేనైతే అస్సలు ఒప్పుకునే ప్రసక్తే లేదు, టికెట్ తీసినా సరే వెళ్ళనని చెప్పేశాను. జస్ట్ ఇప్పుడే మేమైతే దుబాయ్కి వచ్చేసాము. నేనైతే ఊరికే అంటున్నాను, పిల్లలకి సెట్టింగ్లని చాలా కొత్తగా అనిపిస్తాయి కదా, చాలా చాలా ఎగ్జైట్ అవుతున్నారు మా పిల్లలైతే. స్పాంటేనియస్ గా వీళ్ళకి ఇలాంటి యాక్షన్లు ఎక్కడి నుంచి వస్తాయి అంటారు. చాలా చాలా చలేసేస్తున్నట్టు, చలికి దగ్గొస్తున్నట్టు మా పాప యాక్షన్ చూసారా. నేను ఎక్కిన అన్నిటిలో కల్లా నాకు బాగా నచ్చిన ట్రైన్ ఇదైతే. హైట్స్ అంటే నాకు చాలా భయం, ఇలాంటి చిన్న చిన్నవి మాత్రం హ్యాపీగా ఎక్కేస్తాను ఎన్ని ఎక్కించినా సరే. టికెట్ తీసేసుకొని ట్రైన్ ఎక్కడానికి మేమైతే రెడీగా ఉన్నాము. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి మరి. ఆల్రెడీ నేను ఇంటి దగ్గర ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడే చెప్పాను, నేనైతే ఏమి నాకు భయమేసేవేవి కూడా నేను ఎక్కనని చెప్పి, సరే అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్స్ తీసేసి నన్నైతే ఇలా బుక్ చేయడం ఎంతవరకు న్యాయమో చెప్పండి. తిన్నవన్నీ కూడా బయటకు వచ్చేసినంత ఫీలింగ్ అయింది నాకైతే. ఇంకా టికెట్ తీసినా సరే నేను ఎక్కనని చెప్పి చాలా గట్టిగా చెప్పేసరికి ఇంకా ఇదే లాస్ట్ అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేసి నన్ను అయితే ఎక్కించారు ఈ కార్ని. చూడటానికి ఇదేముందిలే పెద్దగా ఏం భయం లేదు అని చెప్పి నేనైతే రిస్క్ చేశాను. స్పీడ్ అయితే మామూలుగా లేదు అసలు. నేను అరిచిన అరుపులకి నా గొంతే పోయింది అనుకున్నాను.
గట్టి పట్టుకున్నా కన్ను ఇలా
ఎంత ధైర్యంగా ఉందనుకున్నావు?
కళ్ళు మూస్తాను. ఆ, నేను ఇలా ఇంకెప్పుడైనా నో.
నాకు అరిసావా నువ్వు?
నేనా నేను అసలు అనలేదు, నాన్నే అరే
అరిసావా నువ్వు? అరిసావా? భయం వేస్తుంది కదా, కానీ భయంగానే ఉంది చాలా.
ఆ, బాగా షేకింగ్ ఉంది.
మనం చిన్నప్పుడు ఏ జాతరకి వెళ్ళినా ఏదో ఒక బొమ్మ కొనుక్కొని ఇంటికి రిటర్న్ అవడం అయితే మనకి అలవాటే కదా. మా వాళ్ళు ఈ బెలూన్స్ అడిగితే బెలూన్సే కదా కొనేద్దామని దగ్గరికి వెళ్తే తీరా చూస్తా రెండు బెలూన్స్ ఇరవై యూరోలు అన్నారు. అక్కడ దాకా వెళ్ళి కొనకపోతే మా వాళ్ళైతే నన్ను బతకనివ్వరు. చిన్నప్పుడు మా అమ్మ పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి బెలూన్ కొనమంటేనే చాలా ఫీల్ అయిపోయేవారు. మా వాళ్ళు పెద్దయ్యాక మా అమ్మ కొనలేదు అని కూడా ఛాన్స్ లేకుండా నేనైతే ప్రూఫ్ తో సహా ఉంచాను ఇక్కడ. వరాసనే ఒకదాని తర్వాత ఒకటి ఎక్కేసరికి ఫుల్ గా ఇందాక తిన్న శైతాన్ డోనర్ అయితే నాకైతే అరిగిపోయింది. నాకైతే ఇప్పటికిప్పుడే స్వీట్ క్రేవింగ్స్ మొదలయ్యాయి.
Water water.
అలా ఫ్రెష్గా సాఫ్ట్ కేక్స్ అండ్ లస్సీ అయితే తాగేసి ఇంటికి రిటర్న్ అయిపోయాము. నా వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.